ఇక మరోవైపు Lok Sabha ఎన్నికలపై ఫోకస్ పెట్టింది కాంగ్రెస్. ఇక ఎంపీ టికెట్ల కోసం లాబియింగ్ ముమ్మరం చేశారు ఆశావాహులు. రాష్ట్రంలో అధికారంలో ఉండడంతో ఈజీగా గెలవచ్చన్న ఉద్దేశంతో టికెట్ వేటలో ఉన్నారు లీడర్లు. స్టేట్ లీడర్లతో పాటు కొంతమంది NRIలు కూడా టికెట్ ఆశిస్తుండడంతో పోటీ మరింత ఎక్కువైంది.
కాంగ్రెస్ లో Lok Sabha ఎన్నికల హడావుడి మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల గెలుపు జోష్, రాష్ట్రంలోని మెజార్టీ ఎంపీ సీట్లపై గురిపెట్టిన హస్తం పార్టీ ఇందులో భాగంగానే పలు దఫాలుగా పార్లమెంట్ ఎన్నికలపై సన్నాహక సమావేశాలు నిర్వహించింది. గెలుపు కోసం అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు మార్గనిర్దేశనం చేసింది. A I C C chief Mallikarjuna Kharge L B స్టేడియంలో బూత్ స్థాయి కన్వీనర్లతో ప్రత్యేకంగా సమావేశమై పార్లమెంట్ ఎన్నికల వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. అయితే ఎంపీ ఎన్నికల్లో పోటీకి రెడీ అవుతున్నారు ముఖ్య నేతలు. చాలా నియోజకవర్గాల్లో పోటీ తీవ్రంగా ఉన్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ సర్కారు ఉండడంతో గెలుపు ఈజీయేనని అంటున్నారు ఆశావాహులు. సొంత పార్టీ నేతలతో పాటు వారి కుటుంబ సభ్యులు, NRIలు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఎంపీ టికెట్ల కోసం సీరియస్ గా ట్రై చేస్తున్నారు. ఇప్పటికే ఏఐసీసీ స్థాయిలో లాబింగ్ స్పీడప్ చేశారు. మరికొందరు నేతలు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తో పైరవీలు నడుపుతున్నట్లు తెలుస్తోంది. C M Revanth Reddy Davos, London పర్యటన టైంలో కొంతమంది NRIలు ఎంపీగా అవకాశం ఇవ్వాలని కోరినట్లు సమాచారం. సినీ నిర్మాతలు దిల్ రాజు, బండ్ల గణేష్ తో పాటు మరికొంతమంది ఎంపీ టికెట్ల కోసం సీరియస్ గా ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. భువనగిరి టికెట్ కోసం ఓ వ్యాపారవేత్త, మహబూబాబాద్ ఎంపీ టికెట్ కోసం ఓ ప్రభుత్వ ఉద్యోగి లాబింగ్ చేస్తున్నట్లు టాక్. పీసీసీ సీనియర్ నేతలు కూడా Lok Sabha బరిలో దిగడానికి రెడీ అవుతున్నారు. తమకు గానీ తమ కుటుంబ సభ్యులకు గానీ టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. కాంగ్రెస్ లో ఎంపీ టికెట్ల కోసం పోటీ భారీగానే ఉంది. సొంత పార్టీ నేతలతో పాటు ఇతర పార్టీల లీడర్లు కూడా కాంగ్రెస్ టికెట్ల కోసం ఇంటర్నల్ గా ట్రై చేస్తున్నట్లు గాంధీభవన్ వర్గాల సమాచారం. టికెట్ కన్ఫర్మ్ అయితే పార్టీలో చేరుతామని సంకేతాలు కూడా ఇస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది.